నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ manoj cars నరేందర్ను. ఈరోజు వచ్చేసి మీ ముందుకు మారుతి swift ldi vehicle తీసుకురావడం జరిగిందండి. వెహికల్ వచ్చేసి మీకు అదర్ స్టేట్ నుంచి వచ్చి ఇక్కడ టీఎస్ లీకి లీ మన టీఎస్ టీఎస్ రిజిస్ట్రేషన్ అయిందండి. టీజీ వచ్చిందండి, ఇప్పుడు టీజీ వచ్చింది. వెహికల్ వచ్చేసి వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. మీకు దీనికి వచ్చేసి ldi అంటే పవర్ విండోస్ రావు కాబట్టి రెండు ముందు పవర్ విండోస్ పెట్టిరండి. దీనికి మనం అసలు అవసరం అనుకుంటే లాక్ చేసి పోయినా కూడా అక్కడ ఉండి ఆన్ చేస్తే ముందు డోర్స్ గ్లాసులు అవే ఎక్కుతాయండి. మీకు చూపిస్తా, గ్లాసులు గ్లాసులు కూడా అవే ఎక్కుతాయి. ఇది వచ్చేసి టమాటా రెడ్ కలర్ అండి. టమాటా రెడ్ కలరు, రెడ్ కలర్ కాదు, టమాటా రెడ్ కలరు. వెహికల్ వచ్చేసి సూపర్ అంటే సూపర్ ఉన్నది, బ్రహ్మాండంగా ఉన్నది. మీరు ఒకసారి వెహికల్ చూపించిన తర్వాత మీకు దీన్ని ఫుల్ డీటెయిల్స్ మొత్తం ఒకసారి చెప్తా. ఇది టీజీ వెహికల్, మీకు ఒకసారి వెహికల్ చూపిస్తా చూడండి, చూసుకోవచ్చు. ఇది ఇది రైట్ సైడు టైర్లు కూడా చూసుకోవచ్చు. ఒక sixty percent fifty sixty percent ఉన్నాయి చూసుకోవచ్చు. సిక్స్టీ పర్సెంట్ ఉంటాయి చూసుకోవచ్చు. బంపర్ ఎక్స్ట్రా ఫిట్ చేసుకున్నా చూసుకోవచ్చు. swift ldi చూసుకోవచ్చు. ఎలాంటి పంచి కంపెనీ పంచింగ్స్ ఉన్నాయి, ఎలాంటి డిస్టర్బ్ లేదు. స్టెప్ని కూడా చూసుకోవచ్చు. టూల్స్, డోర్ కూడా చూసుకోవచ్చు, ఒరిజినల్గా ఉన్నది. ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ చూసుకోవచ్చు. ఇది ఒక్క ఇది ఒక్కటి కవర్ పోయింది. ఆ కవర్ కూడా మేము వేసి అంటే వేసిస్తాం. అది ఎంత ఉంటుంది, ఒక నూట యాభై రూపాయల నుంచి రెండు వందలు ఉంటుంది. అది వేసి ఇస్తాం మేమే. చూసుకోవచ్చు. సీట్ కవర్లు కూడా ఇది కవర్ మన ఉట్టి మీద కవర్లు కుట్టించిండ్రు. లోపల కూడా సీట్లు ఒరిజినలే ఉన్నాయి. పవర్ విండో చూసుకోవచ్చు.
డోర్ కూడా ఎలాంటి డిస్టర్బ్ లేదు, చూసుకోవచ్చు. వెనకాల డోరు ఎలాంటి డిస్టర్బ్ లేదు, చూసుకోవచ్చు. ముందు డోర్ సారీ వెనకాల డోర్ కూడా చూసుకోవచ్చు. వెనకాల మాన్యువల్ వస్తాయి, ముందు పవర్ విండోస్ వస్తాయండి. ఇది చూసుకోవచ్చు పవర్ విండోస్. ఇది company music system, manual gear, hand brake, interior కూడా చూసుకోవచ్చు, చాలా బ్రహ్మాండంగా ఉన్నది. రీడింగ్ వచ్చేసి మీకు చూసుకోవచ్చు తొంభై రెండు వేలు తిరిగిందండి రీడింగు, తొంభై రెండు. ఇది మైలేజ్ బాగా ఇస్తుంది వచ్చేసి. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా. వెహికల్ వచ్చేసి కేవలము తొంభై రెండు వేలు తిరిగింది. వెహికల్ వచ్చేసి తొంభై రెండు వేలు తిరిగింది. మీకు షోరూమ్ ట్రాక్ కూడా కావాలంటే మేమైతే తీయించలేదు, మీరు కావాలంటే తీయించుకోరి. కాకపోతే దీనికి ఇప్పుడు ఇది ఉన్నది కదా రిమోటు, మనం దించిపోయిన తర్వాత మనం గ్లాసులు దించిపోయినాం అనుకో, మర్చిపోయినాం అనుకో, ఒత్తితే దానికి అవే ఒకటికొకటి గ్లాసులు అవే ఎక్కించుకుంటుందండి. అది దీనికి సిస్టమ్ అట్లా పెట్టించుకున్నారు వాళ్ళు. వెహికల్ వచ్చేసి టైప్ టూ ఉంటుంది. లైట్స్ హెడ్ లైట్స్ కూడా మన ఎల్డీ అంటే కూడా టైప్ టూ ఉంటుంది. వెహికల్ వచ్చేసి మా దగ్గరనే మనోజ్ కార్స్లో ఉంది. అదర్ స్టేట్ నుంచి వచ్చి ఇక్కడ తెలంగాణ రిజిస్ట్రేషన్ అయింది, టీజీ వెహికల్ అండి. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పదమూడు ఎండింగు, పద్నాలుగు రిజిస్ట్రేషను. వెహికల్ వచ్చేసి లీటర్కి వచ్చేసి మీకు ఇరవై ప్లస్ మైలేజ్ ఇస్తుందండి. వెహికల్ మాత్రం జెన్యున్గా ఉన్నదండి, నాన్ యాక్సిడెంటల్ వెహికల్. సూపర్ అంటే సూపర్ ఉన్నది వెహికల్. స్విఫ్ట్లు దొరుకుడే చాలా షార్టేజ్ ఉన్నాయండి. మాకు రోజు ఒక దాదాపుగా పది మంది దాకా వచ్చిపోతాను. ఈ వీడియో కూడా బండి వచ్చి నిన్న వచ్చింది, వచ్చినా కూడా చాలా లేట్ అయిపోయింది. తీద్దామని చెప్పి తీద్దాం అనుకున్నాం, అది లేట్ అయిపోయిందండి. ఈరోజు తీస్తాము. కేవలం మూడు లక్షల యాభై వేల రూపాయలే చెప్తున్నామండి. మీరు వచ్చి వెహికల్ చెక్ చేసుకోరి. చెక్ చేసుకున్న తర్వాత కొద్దిగా అంటే కొద్దిగా ఏమైనా ఉంటే మాట్లాడదాము. మీకు ఫైనాన్స్ కూడా మేమే ఇప్పిస్తామండి, లోన్ కూడా మేమే ఇప్పిస్తాము. వెహికల్ రీడింగ్ వచ్చేసి ఒక తొంభై రెండు వేలు తిరిగిందండి. మీకు మొత్తం టోటల్గా వెహికల్ చూపించిన కదా, వెహికల్లో ఎలాంటి డిస్టర్బ్ లేదు, ఎలాంటి అది లేదండి. ఇది వచ్చేసి వెహికల్ మనోజ్ కార్స్లో ఉంది మీకు కాజీపేటలో. మీకు అడ్రస్ వచ్చేసి, మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో కన్నాల డాబా పక్కకు ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక నూట ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్ నుంచి చూసుకుంటే స్టేషన్లో దిగంగానే ఒక రెండు కిలోమీటర్లు ఉంటుందండి. మీరు గూగుల్లో కూడా మనోజ్ కార్స్ అని టైప్ చేస్తే మీరు ఎవరిని అడగాల్సిన లేదు, డైరెక్ట్ మా లొకేషన్కి తీసుకొస్తుందండి. మీకు లోన్ కూడా మేమే ఇప్పిస్తామండి. ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉన్నది. ప్రతి వీడియోలో చెప్తాను, ఫైనాన్స్ మా దగ్గర ప్రతి బండికి చూసుకోవచ్చు. ఒకసారి ఒక్క బండి కాదు, మా దగ్గర ఒక ముప్పై నుంచి నలభై బండ్ల దాకా ఉంటాయి. ప్రతి బండ్లకు మేము లోన్ చేయించి ఇస్తామండి. ఎందుకంటే పదమూడు మోడల్ నుంచే లోన్లు అవుతాయండి. ఆ లోపు బండ్లకు ఫైనాన్స్ కావు. మీకు మా దగ్గర ఎవరైనా అమ్ముకోవాలనుకున్నా కూడా మీరు వెహికల్ తెచ్చిపెట్టండి, మేము అమ్మిస్తామండి. మీరు అనుకున్న రేటుకు మా అమ్మి అమ్మిస్తామండి. మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తామండి. ఇది కేవలం మూడు లక్షల యాభై వేల రూపాయలే అండి. ఫైనాన్స్ అవైలబుల్ ఉన్నది. మీరు వచ్చి వెహికల్ చూసుకోండి. చూసుకున్న తర్వాత ఫైనాన్స్ కూడా కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ కూడా పెట్టించారండి. ఇది కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ కూడా ఉన్నది. పవర్ విండోస్, ముందు పవర్ విండోస్ ఉన్నాయి. రిమోట్ కంట్రోల్ కీ ఉన్నది. ఓకే ఫ్రెండ్స్, ఏమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లకు నంబర్లో కాల్ చేయండి. రైట్.